నా లా- సార్ కొంచెం వెనకాల రండి సార్. కొంచెం వెనక కొంచెం వెనకాలకి వచ్చేయండి, అందరూ తీసుకోవచ్చు.
బాసిరెడ్డి అన్నారా? కొంచెం గ్యాప్ అండి,
ముందరికి
కొంచెం రాస్తుంది.
కొంచెం ఇట్లా జరుపుకున్నారంటే వెడల్పు అయితే అందరూ వస్తారు.
ఓకే ఓకే
నాయన ఉన్నా
సార్ ఇటు చూడండి సార్.
ఉండు ఉండు, కొంచెం గ్యాప్ అయినా.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పెంచిన విద్యా విద్యుత్ ఛార్జీలకు నిరసనగా మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన నిరసన కార్యక్రమానికి విచ్చేసిన నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత రెండు నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలపైన దాదాపు పదహైదు వేల నాలుగు వందల చిల్లర కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచి భారం మోపింది. ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క సందులో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పల్లెలో విద్యుత్ ఛార్జీలు మేము పెంచాం, వీలైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని పదే పదే చెప్పుకొని వచ్చినారు. తీరా ఆరు నెలల గడవక ముందే విద్యుత్ ఛార్జీలు దాదాపు పదహైదు వేల నాలుగు వందల కోట్లు పెంచినారు, చాలా భారం మోపినారు. కాబట్టి మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. వారిది ఒకే ఒక బాట, సామాన్య ప్రజలపై ఎలాంటి భారం ఉండకూడదు, కరెంట్ ఛార్జీలు పెంచకూడదు, అదే కాక సూపర్ సిక్స్ అమలు చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసానే అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇలాంటి ఎన్నో పథకాలు ప్రతి నెల క్యాలెండర్లో డేటు అండర్లైన్ చేసి ఇచ్చేవారు. కానీ ఆరు నెలలు ఏడు నెలలు అయినా కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి పథకాలు, ఎలాంటి సంక్షేమం ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి అదే కాక పైగా ఈ విద్యుత్ రెండు వందల ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారు, అది కానీ లేదు. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ రెండు వందల యూనిట్లు అయితేనేమి, ఈ విద్యుత్ ఛార్జీలు ఏదైతే పెంచినారో తప్పకుండా ఎలాంటి పరిస్థితుల్లో మీరు విరమింపు చేసుకుని ఈ భారం సామాన్య ప్రజలపైన మోపకుండా భారం తగ్గించాలని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మీరు గన ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మేము ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తామని, మళ్ళీ రెండు సంవత్సరాల్లోనే, ఓ సంవత్సరంలోనే మళ్ళీ ఎలక్షన్ వచ్చేలాగా పబ్లిక్ లో ఒక బంగ్లాదేశ్ లోనో ఇంకో చోట పబ్లిక్ రివర్స్ అవుతుంది, అలాగే రివర్స్ అయ్యి బర్తరఫ్ చేసి గవర్నమెంట్ ని మేము మళ్ళీ ఎలక్షన్ ని నిర్వహిస్తామని మీకు హెచ్చరిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ ని- నియోజకవర్గ ప్రజలకు, సామాన్య కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్! C M C M.